హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, RBI కొత్త రూల్, వీరందరికీ 60% టాక్స్ కట్టాల్సిందే. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే ఈ వీడియో సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లను నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. కొత్త సంవత్సరంలో RBI చాలా రూల్స్ తీసుకొచ్చింది. బ్యాంక్ తెరవడం, మోయడం టైమింగ్స్ నుంచి EPRO నియమాల వరకు చాలా మార్పులు వచ్చాయి. 3 రకాల అకౌంట్లను మూసేయాలని కూడా బ్యాంక్ నిర్ణయించింది. ఇవే కాకుండా ఆదాయ పన్ను కూడా మారింది. అందులో భాగంగానే ఆదాయ పన్ను శాఖ కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. సేవింగ్స్ అకౌంట్లో 10 లక్షలకు పైగా డిపాజిట్ చేస్తే మీరు ఇబ్బంది పడతారు. కారణం తెలుసుకోండి. మీ సేవింగ్స్ అకౌంట్లో 10 లక్షలకు పైగా డిపాజిట్ చేస్తే సుమారు 60% వరకు ట్యాక్స్ కట్టాల్సి రావచ్చు. అయితే మీరు RBI సూచించిన రూల్స్ పాటిస్తే అంత ట్యాక్స్ కట్టాల్సిన అవసరం ఉండదు. మీ సేవింగ్స్ అకౌంట్ ఉన్న బ్యాంకుల్లో 10 లక్షలకు అమౌంట్ డిపాజిట్ చేసేటప్పుడు ఖచ్చితంగా పాన్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వాలి. అంతేకాకుండా ఆ డబ్బులు ఎక్కడి నుంచి మీకు వచ్చాయి, వాటికి చట్టబద్ధత ఉందా, ఇలాంటి వివరాలన్నీ చెప్పాలి. వాటిల్లో ఏది తేడాగా ఉన్నా, వాటిల్లో ఏ రూల్ మీరు పాటించకపోయినా బ్యాంకు మీకు 60% వరకు ట్యాక్స్ వేస్తుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్తగా విడుదల చేసిన రూల్ ఇదే. సేవింగ్స్ అకౌంట్లో 10 లక్షలకు పైగా క్యాష్ డిపాజిట్ చేస్తే అకౌంట్లో 10 లక్షలకు పైగా క్యాష్ డిపాజిట్ చేస్తే డబ్బు వివరాలు ఇవ్వాలి. డబ్బులు ఎలా వచ్చిందో చెప్పకపోతే 60% ట్యాక్స్ పడుతుంది. నల్లధనాన్ని అరికట్టడానికి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందట. ఇది ఒక రోజులోనో నెలలోనో 10 లక్షలు డిపాజిట్ చేస్తే విధించే ట్యాక్స్ కాదు. ఒక ఫైనాన్షియల్ ఇయర్లో మీ సేవింగ్స్ అకౌంట్లో 10 లక్షలకు పైగా క్యాష్ డిపాజిట్ చేస్తేనే మీరు ఈ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు మీ పాన్ కార్డు, ఇతర ఆదాయ మార్గాలను సూచించాల్సి ఉంటుంది. RBI నియమాల ప్రకారం ఒక ఆర్థిక సంవత్సరంలో 10 లక్షలకు పైగా డిపాజిట్ చేస్తే పాన్ కార్డు ఇవ్వాలి. ఇంతకు ముందు ఈ పరిమితి 50,000కు మాత్రమే ఉండేది. తర్వాత 2.5 లక్షలకు మార్చారు. ఇప్పుడు 10 లక్షలకు చేశారు. ఆదాయ వ్యయాల పెరగడంతో డిపాజిట్ లిమిట్ కూడా పెంచారు. ఇది ఒక రకంగా మంచి విషయమే. లేకుంటే 50,000కే ఇన్కమ్ సోర్స్ వివరాలు ఇవ్వాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. మీకు ఈ రూల్ ఇబ్బందిగా ఉంటే దీన్ని తప్పించుకోవడానికి మరో సులభమైన మార్గం ఉంది. అదే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ రెగ్యులర్గా కట్టడం. మీ ఆదాయం చట్టబద్ధమైతే ఎలాంటి సమస్య ఉండదు. ఏదైనా విచారణ సమయంలో సమాచారం ఇవ్వగలిగిన అన్ని ఆదాయం లావాదేవీల రికార్డులు ఉంచుకోండి. బ్యాంక్ అకౌంట్తో ఆధార్, పాన్ కార్డ్ లింక్ చేయండి. 10 లక్షలకు పైగా డిపాజిట్ చేస్తే ఆదాయ పన్ను రిటర్న్ సమర్పించండి. ఈ నియమాల గురించి మరింత వివరంగా డీటెయిల్స్ కావాలంటే మీ బ్యాంక్ అధికారిని సంప్రదించండి. బ్యాంక్ కస్టమర్లకైతే RBI మరొక కొత్త రూల్ అయితే తీసుకొచ్చిందండి. ఎవరైతే 10 లక్షలు అయితే అకౌంట్లో సేవింగ్ చేస్తారో వారికైతే కనుక 60% ట్యాక్స్ విధించే అవకాశం ఉందని చెప్పి అయితే తెలియజేస్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.